అందరికీ నమస్కారం. ఇవాళ మనం IVF ప్లాన్ చేసుకునే వాళ్ళు, ఐవీఎఫ్ మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయిన వాళ్ళు, pregnancy కోసం ట్రై నార్మల్‌గా న్యాచురల్‌గా ట్రై చేస్తూ కూడా అవ్వట్లేదు అన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఒక ఇంపార్టెంట్ ఆహ్, ట్రీట్మెంట్ మెథడాలజీ గురించి ఇవాళ నేను చెప్పబోతున్నాను. అయితే ఏంటి అనంటే ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి చాలా ఎక్కువ ఆహ్, పర్సెంటేజ్ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. అసలు సంతానలేమి అంటే ఏంటి అనంటే ఒక సంవత్సరం వరకు కూడా వైఫ్ అండ్ హస్బెండ్ నార్మల్‌గా ట్రై చేసిన తర్వాత కూడా వాళ్ళు కన్సీవ్ అవ్వకపోతే ఇన్ఫర్టిలిటీ అంటామనమాట. అయితే ఈ సంవత్సరం తర్వాత ఏంటి అంటే మెడికేషన్ స్టార్ట్ చేస్తారు. మెడికేషన్స్ స్టార్ట్ అయిన తర్వాత అది సెట్ అవ్వట్లేదు అన్నప్పుడు ఆహ్, ఐయుఐ అని ఒక సింపుల్ ప్రాసెస్ ఉంటది. దానికి వెళ్తారు. ఐయుఐలో ఏంటంటే స్పెర్మ్ తీసుకొని భార్య యొక్క గర్భసంచిలోకి వేస్తారనమాట. అది కూడా మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయితే నెక్స్ట్ ఐవీఎఫ్‌కెళ్తారు. ఐవీఎఫ్‌లో ఏంటి అనంటే భార్య వై హ్మ్, ఒక ఆహ్, ఓవమ్ తీసుకొని, హస్బెండ్ ఒక స్పెర్మ్ తీసుకొని బయట ఆహ్, లాబొరేటరీ కండిషన్స్‌లో దాన్ని ఫెర్టిలైజ్ చేసి ఎగ్ వచ్చిన తర్వాత దాన్ని ఆ వైఫ్ యొక్క యూ యూట్రస్‌లో ప్లా ఇంప్లాంట్ చేయడం అనమాట. అయితే ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసే ప్రాసెసెస్. అయితే ఇవన్నీ ఒకవేళ మీరు ఎక్కడ మీకు అది సక్సెస్ అవ్వకపోయినా, అంటే న్యాచురల్‌గా సక్సెస్ అవ్వకపోయినా, ఐయుఐ సక్సెస్ అవ్వకపోయినా, ఐవీఎఫ్ సక్సెస్ అవ్వకపోయినా, మీరు ఓవ్యులేషన్ ఇండక్షన్, లెట్రోజ్ అనే టాబ్లెట్స్ ఇస్తుంటారు. చాలామందికి తెలుసు ఫర్టిలిటీ ఆహ్, దీంట్లో ట్రావెల్ చేసే వాళ్ళకి. అట్లాంటిది ఒకవేళ ఓవ్యులేషన్ ఇండక్షన్ కూడా మీకు సక్సెస్ అవ్వకపోతే, ఇప్పుడు నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి. అయితే ఈ సంతానలేమికి ఎన్నో రీజన్స్ ఉంటాయి. ఓకేనా? అయితే ఇప్పుడు దీనికి ఎన్నో రీజన్స్ ఉంటాయి. దాంట్లో ఏంటి ముఖ్య కారణాలు ఏంటి అనంటే ఒకవేళ ఆ ఆడవాళ్ళకి సంబంధించిందయితే ఆహ్, గర్భసంచిలో పొర బాగాలేకపోవడము, లేకపోతే ఓ ఆహ్, అండం అంటే ఎగ్ వస్తుంది కదా! ఎగ్ క్వాలిటీ బాలేకపోవడం, లేకపోతే ఎగ్ రిలీజ్ అవ్వకపోవడము. ఒకవేళ ఎగ్ రిలీజ్ అయినా క్వాలిటీ బాగున్నా సమ్ అన్నోన్ రీజన్ ఆహ్, అంటే ఆహ్, అన్నోన్ ఇన్ఫర్టిలిటీ అంటామన్నమాట. అన్‌ఎక్స్‌ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ తెలియట్లేదు ఎందుకు అంత బాగుంది కానీ ఆహ్, pregnancy అనేది నిల్చోవట్లేదనమాట అది. ఆహ్, ఇంకా మేల్స్ అంటే హస్బెండ్ దగ్గరకొచ్చేసరికి కౌంట్ తగ్గడం, లేకపోతే కౌంట్ బావుంటది కానీ దాని ఒక మొటిలిటీ తగ్గిపోవడం, అంటే కదలిక స్విమ్ చేస్తది కదా! దాని యొక్క కెపాసిటీ తగ్గిపోవడం. ఒకవేళ కౌంట్ బాగున్నా ఒక్కొక్కసారి షేప్ బాగుండదనమాట. మార్ఫాలజికల్.
డిస్టర్బెన్సెస్ అనమాట. అట్లా ఇలా మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి ఆహ్, సంతానలేమికి. ఇట్లా ఏ రీజన్‌తో ఒక్కొక్కసారి ఏంటి అనంటే హార్మోనల్ ఇంబాలెన్సెస్, ఇద్దరు భార్యాభర్తలకి రక్తహీనత ఉండడము, లేకపోతే స్ట్రెస్ చాలా అధికంగా ఉండడం. ఆహ్, మీరు చూడండి, స్పెర్మ్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా మెడిసిన్స్ అంటూ ఏమి ఉండవు. ఆహ్, స్ట్రెస్ అనేది దానికి మేజర్ ప్రాబ్లమ్ అనమాట. ఎప్పుడైతే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందో మేల్స్‌లో క్వాలిటీ, మొటిలిటీ, కౌంట్ అన్నీ కూడా తగ్గిపోతాయన్నమాట. సో, అది చాలా చాలా మేజర్ ఫ్యాక్టర్. సో, ఇంకేంటంటే థైరాయిడ్ ఇష్యూస్ రావడం. థైరాయిడ్ ఇంబాలెన్సెస్ ఉంటే కూడా ఆహ్, ఫర్టిలిటీ అనేది తగ్గిపోతదనమాట. ఇంకేంటంటే ఒక్కొక్కసారి యంగ్ ఏజ్ అంటే ఇరవై తొమ్మిది ఉన్నారు కదా! ముప్పై ఉన్నారు కదా! అని సంబంధం లేకుండా యంగ్ ఏజ్‌లో కూడా షుగర్స్ అనేవి హై రావడం. ఓకేనా? హెచ్‌బీఏవన్సీ ఎక్కువ రావడం, సెవెన్, ఎయిట్ రావడం, ఆహ్, యావరేజ్ బ్లడ్ గ్లూకోజ్ అని ఒక టెస్ట్ ఉంటది. అది కూడా ఎక్కువ రావడం. ఇవన్నీ కూడా మోస్ట్ కామన్ కాజెస్ అనమాట. ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా ఆహ్, ఎగ్ క్వాలిటీ పడిపోతది. క్వాలిటీ కూడా తగ్గిపోతది. ఇప్పుడు మనం ఆహ్, సంతానలేమి అంటే ఏంటో తెలుసుకున్నాం. దానికి కారణాలు తెలుసుకున్నాం. అయితే ట్రీట్మెంట్ వచ్చి ఏంటంటే మోస్ట్ ఆఫ్ the times నేను ఫస్ట్ చెప్పినట్టుగా ఓవ్యులేషన్ ఇండక్షన్. ఇక్కడ ఏంటి అనంటే మీకు టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతది. ఓకేనా? ఐవీఎఫ్ నేను చెప్పాను మీకు. ఎక్స్‌టర్నల్ ల్యాబ్‌లో ఆ ఎగ్‌ని ఫెర్టిలైజ్ చేసి ఇది యూట్రస్‌లోకి ఇంప్లాంట్ చేయడం అనమాట. ఐయుఐ ఏంటంటే ఆహ్, స్పెర్మ్‌ని యూట్రస్‌లోకి వేయడం. ఇవన్నీ మోస్ట్‌గా కామన్‌గా యూజ్ చేసే ట్రీట్మెంట్ మెథడాలజీస్. ఆహ్, వెరీ అన్‌ఫార్చునేట్‌లీ ఇవాళ మనం చూస్తుంది ఏంటి అనంటే వీటిల్లో కూడా సక్సెస్ రేట్ అనేది చాలా తగ్గిపోతుంది. హ్మ్. I V F three, four, seven cycles వరకు చేయించుకున్న వాళ్ళున్నారు. టెన్ సైకిల్స్ ఐవీఎఫ్ కూడా చేయించుకున్న వాళ్ళు. ఫస్ట్ సైకిల్‌లో పాజిటివ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాని రేషియో అనేది చాలా తక్కువ అనమాట. ఐవీఎఫ్ ఆహ్, ఐయుఐ సారీ ఐయుఐకి కూడా ఆహ్, ఫెయిల్యూర్ రేట్ అనేది చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఎందుకు ఇంత ఫెయిల్యూర్ రేట్ వస్తుంది అనంటే ఇందాక నేను చెప్పినాను కదా! చాలా రీజన్స్. దానికి మెడిసిన్స్ తీసుకుంటున్నారు. అంటే రక్తం పెరుగుతుంది, థైరాయిడ్ కరెక్షన్ అవుతుంది, షుగర్స్ తగ్గుతున్నాయి. ఆహ్, అయినా కూడా ఐవీఎఫ్‌లో సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా రావట్లేదు. మరి మేము ఇంకేం చేస్తే ఆహ్, తొందరగా కన్సీవ్ అవుతారు వైఫ్ అండ్ హస్బెండ్ అనంటే ఇక్కడ ఒక ట్రీట్మెంట్ ఉంది. దాన్ని ఆక్యుపంక్చర్ అని అంటామనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రపంచంలో అత్యధికంగా వాడుతున్న ట్రీట్మెంట్ మొడాలిటీస్‌లో ఆక్యుపంక్చర్ సెకండ్ మోస్ట్ కామన్ ఉంది. ఆస్ట్రేలియా, కెనడా, లండన్ లాంటి డెవలప్డ్ మంచి హ ఆహ్, టెక్నాలజికల్లీ అడ్వాన్స్డ్ కంట్రీస్‌లో కూడా వాళ్ళు ఆక్యుపంక్చర్‌ని చాలా ఎక్కువగా వాడుకొని సక్సెస్ రేట్స్ అనేవి తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఇది చాలా ఫేమస్ అవుతుంది. ఈ ఆక్యుపంక్చర్‌లో ఏం చేస్తామనంటే, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఈ గర్భసంచి ఉంది కదా! ఇక్కడ అండాశయాలొస్తాయి మనకి. ఇది గర్భసంచి ముఖద్వారం. ఆహ్, ఇంకా మేల్స్‌లో కూడా ఇది ఫీమేల్స్‌లో ఈ ఓవరీస్‌కి, ఈ అంటే ఈ అండాశయాలకి, యూట్రస్‌కి, ఆహ్, ఫాలోపియన్ ట్యూబ్స్‌కి ఒక్కొక్కసారి ఏంటి అనంటే ఫాలోపియన్ ట్యూబ్స్ బ్లాక్స్ ఉంటాయి. మీకు అందరికి తెలిసుంటది. హెచ్ఎస్‌జీ అనే టెస్ట్ చేస్తారు. అందులో ట్యూబల్ బ్లాకేజ్ ఉందని చెప్తారు. అట్లాంటి బ్లాకేజ్ కూడా ఒక మ one of the main reason ఇన్‌ఫర్టిలిటీకి. So, ఇట్లాంటి కండిషన్స్ అన్నిటికీ కూడా అక్యుపంక్చర్ ద్వారా ఏం జరుగుతదంటే స్త్రీలలో అండాశయాలకి, గర్భాశయానికి, ఆహ్, గర్భాశయ ముఖద్వారానికి ఇంకా ఆహ్, అవన్నిటికీ రక్త సరఫరా అనేది చాలా ఎక్కువగా ఎళ్తది. బ్లడ్ ఫ్లో అనేది అబండెంట్‌గా వెళ్ళి అక్కడ హీలింగ్ అనేది జరుగుతదనమాట. ఎనర్జీ ఎప్పుడైతే ఎళ్తదో, బ్లడ్ వెళ్తదో అక్కడున్న ఇంబాలెన్సెస్ అన్నీ కరెక్ట్ అయిపోతాయి. హార్మోనల్ ఇంబాలెన్సెస్ కరెక్ట్ అయిపోతాయి. స్ట్రెస్ ఉందనుకోండి, అక్యుపంక్చర్ ద్వారా ఎండార్ఫిన్స్ అని ఒక హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దాన్ని హ్యాపీ హార్మోన్స్ అంటాం అంటాం అంటామనమాట. అవి రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా హార్మోన్స్ అనేవి కూడా కరెక్ట్ అయిపోతాయన్నమాట. ఇంకా ఇష్యూస్ ఉంటే కూడా అక్యుపంక్చర్ తోటి అద్భుతంగా రిలీఫ్ వస్తదన్నమాట. ఇంకా మేల్స్‌లోకొచ్చేసి ఆహ్, కౌంట్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఒక క్వాలిటీ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. నేను చెప్పినట్టుగా స్ట్రెస్ అనేది ఇప్పుడున్న ఆహ్, టైంలో stress is the most common cause for male infertility అనమాట. సో, ఆ మేల్ ఇన్ఫర్టిలిటీకి రీజన్ అయిన స్ట్రెస్‌ని యూజువల్లీ తగ్గించాలి అనంటే చాలా కష్టం. దానికంటూ ఏం మెడిసిన్స్ డైరెక్ట్‌గా స్ట్రెస్ తగ్గించడానికి ఉండవు. ఓన్లీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఉంటాయి. ఆ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్‌తో పాటు ఎప్పుడైతే అక్యుపంక్చర్ చేస్తారో ఆటోమేటిక్‌గా క్వాలిటీ అనేది పెరుగుతుంది. పెరిగి ఎప్పుడైతే మేల్ అండ్ ఫీమేల్స్ ఇద్దరిలో కరెక్షన్స్ అనేవి ప్రాపర్‌గా జరుగుతాయో ఖచ్చితంగా కన్సెప్షన్ అంటే pregnancy కి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్‌లో ఉన్నారు. మీరు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు మీకు తెలుసు ట్రీట్మెంట్ ఎలా ఉంటదని. ఒక నెల రోజుల పాటు అంటే డే వన్ నుంచి డే లెవెన్, ట్వెల్వ్ వరకు కూడా మీకు ఇంజెక్షన్స్ ఇచ్చి దాని తర్ కొన్ని బ్లడ్ టెస్ట్ చేసి ఆ తర్వాత ఎగ్ అనేది బయటికి తీసి హస్బెండ్ నుంచి సిమెన్ శాంపిల్ తీసుకొని అందులోంచి బయట కండిషన్స్‌లో దాన్ని ఫెర్టిలైజ్ చేస్తారు. ఒక్కొక్కసారి మనకి తెలియంది ఏంటి అనంటే దో హస్బెండ్, వైఫ్ అంత బాగుంది, ఏం ప్రాబ్లమ్ లేకపోయినా ఎగ్ అనేది ఫార్మ్ I mean embryo అనేది పిండం అనేది ల్యాబ్‌లో పెరగదనమాట. ఇది కూడా ఇవ మనం చాలా కేసెస్ చూస్తున్నాం. ఎగ్ క్వాలిటీ బాలేకనో, క్వాలిటీ కౌంట్ అంటే ఇక్కడ ఎగ్ బావుంటది. ఎగ్ రిలీజ్ అవుతది. ఆహ్, ఫెర్టిలైజ్ అవుతుంది. మేల్స్‌లో కూడా క్వాంటి క్వాలిటీ బావుంది, మొటిలిటీ బావుంది. రెండు బావున్నాయి. కానీ ఎప్పుడైతే రెండిటిని మనం ఎంబ్రియో అవ్వడానికి ఫెర్టిలైజ్ చేస్తామో ఎగ్ అనేది ఫార్మ్ అవ్వట్లేదు. అంటే వీక్ ఎంబ్రియో అన్నమాట.
హ్మ్. ఇది యూజువల్లీ ల్యాబ్‌లో ఫైవ్ డేస్ గ్రో చేస్తారనమాట. ఒక్కొక్కసారి కొందరికి ఏంటంటే ఫస్ట్ డే గ్రో అవుతది. సెకండ్ డే అవ్వదు. సెకండ్ డే గ్రో అయిన వాళ్ళకి థర్డ్ డే అవ్వదు. థర్డ్ డే ఉన్న వాళ్ళకి ఫిఫ్త్ డే వరకు ఆహ్, ఆ క్వాలిటీ ఏదైతే నంబర్ ఆఫ్ సెల్స్ కావాలో అవి రావట్లేదనమాట. అట్లా కూడా ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యే కేసెస్ చాలానే ఉన్నాయి. వీళ్ళు కూడా మోస్ట్‌లీ ఇది ఎందుకొస్తదంటే సెల్ డివిజన్ అవ్వక. సెల్ డివిజన్ ఎందుకు అవ్వట్లేదు అంటే డీఎన్ఏ ప్రాబ్లమ్, జెనెటికల్ ప్రాబ్లమ్ అనమాట. మరి దాన్ని ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు అంటే ఆక్యుపంక్చర్ దానికి కూడా మీకు ఆహ్, మాక్సిమం బెనిఫిట్ అనేది ఇస్తుందనమాట. అంటే ఆహ్, ఒక స్పెర్మ్ ఇంకా మనం ఎగ్‌లో ఎప్పుడైతే దాని డీఎన్ఏని మనం కరెక్ట్ చేస్తామో ఎంబ్రియో కూడా క్వాలిటీ ఎంబ్రియో వస్తుంది. ఓకేనా? పిల్లలు పుట్టడం ఎంత ఇంపార్టెంటో వాళ్ళు హెల్తీగా పుట్టడం అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూస్తున్నాం జెనెటికల్ డిజార్డర్స్ కేసెస్ డౌన్స్ కానివ్వండి, ఆటిజం చాలా ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి కేసెస్. అట్లాంటివన్నీ అవ్వద్దు అనంటే మీరు ఐవీఎఫ్ లాంటి ప్రాసెసెస్‌కెళ్ళినప్పుడు ఖచ్చితంగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అంటే ప్రాణాయామ, యోగా, మెడిటేషన్‌తో పాటు ఆక్యుపంక్చర్ లాంటి ఎనర్జీని ఇంప్రూవ్ చేసే ట్రీట్మెంట్ ఎప్పుడైతే మీ దాంట్లో ఇన్కల్కేట్ చేసుకుంటారో డెఫినెట్‌గా బేబీస్ పుట్టే పిల్లలు ఫిజికల్‌గా, మెంటల్‌గా చాలా హెల్తీగా పుడతారనమాట. సో, ఎవరైనా సరే మీరు ఓ టాబ్లెట్స్ ఓవ్యులేషన్ ఇండక్షన్ ఉన్న, ఐవీఎఫ్ అయినా, ఐయూఐ అయినా ఖచ్చితంగా మీరు ఆక్యుపంక్చర్ ట్రై చేసి మీ ఒక్క ఇద్దరు wife and husband health improve చేసుకొని హెల్తీ బేబీస్‌ని ఆహ్, కన్సీవ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much for watching.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.